కర్మఫలం ఎప్పటికైనా అనుభవించక తప్పదు. అత్తగారిని బాధపెట్టిన కోడలికి కాలచక్రం నేర్పిన గుణపాఠం. ఉదయం ఏడు గంటల సమయంలో సావిత్రిగారు స్నానం చేసి ఒక గ్లాసుడు గంజి కాచుకుని వేడి వేడి గంజిని ఊదుకుంటూ తాగుతూ తన ఇంటి గుమ్మం బయట ఉన్న అరుగు మీద కూర్చున్నారు. అదే సమయంలో పక్కింటి మాధవిగారు సావిత్రిగారి దగ్గరకు వచ్చి, ఏం చేస్తున్నావు వదినా? పొద్దున్నే బయటకు వచ్చి కూర్చున్నావు ఏంటి? ఇంట్లో పనులన్నీ పూర్తయ్యాయా? మీ కొడుకు కోడలు ఊరికి వెళ్లి పది రోజులు దాటుతున్నట్టుంది, ఇంకా వచ్చినట్టు లేదు. ఇంట్లో పనులన్నీ ఒక్కదానివే ఎలా చేసుకుంటున్నావో ఏమో అన్నారు. వెంటనే సావిత్రిగారు చిరునవ్వు నవ్వుతూ, నా పనులకేం గాని నీ పని అయ్యిందా? అయినా ఒక్కదాన్ని నాకేం పనులు ఉంటాయి? ఇందాకే లేచి స్నానం చేసి ఆ దేవుడికి దండం పెట్టుకుని ఒక గ్లాస్ గంజి కాసుకుని ఇంట్లో ఏమీ తోచక ఇక్కడ అరుగు మీద కొచ్చి కూర్చున్నాను. ఇక్కడ అయితే రోడ్డు మీద అటు ఇటు వెళ్లేవాళ్లు పోయేవాళ్లు కాస్త సందడిగా ఉంటుంది కదా అన్నారు సావిత్రిగారు. కాసేపు సావిత్రిగారు మాధవిగారు ఆ మాట ఈ మాట మాట్లాడుకున్న తర్వాత మాధవిగారు పని ఉందని అక్కడ నుంచి వెళ్లిపోయారు. ఆ తర్వాత సావిత్రిగారు మనసులో నిజంగానే కొడుకు కోడలు ఊరికి వెళ్లి పది రోజులు పైనే అయిపోతుంది, నాకు వండుకుని తినడానికి ఇచ్చిన సరుకులు కూడా అయిపోవచ్చాయి, నిన్నో ఈ రోజో వచ్చేస్తారు అనుకున్నాను, కాని ఇప్పటి వరకు రాలేదు అని ఆలోచించుకుంటూ ఉన్నారు. మరుసటి రోజు సావిత్రిగారు ఉదయాన్నే వంటగదిలోకి వెళ్ళినప్పుడు వంటగదిలో సరుకులన్నీ ఖాళీ అయిపోయాయి. వెంటనే ఆవిడ కొడుకు చరణ్కి ఫోన్ చేసి, బాబు చరణ్, మీరు ఎప్పుడూ తిరిగి వస్తారు? మీరు నా కోసం ఉంచి వెళ్లిన సరుకులు బియ్యం అన్నీ ఖాళీ అయిపోయాయి. నిన్నటి నుండి నాకు చాలా ఆకలిగా ఉంది. నిన్న సాయంత్రం మీరు ఇంటికి తిరిగి వస్తారని అనుకున్నాను, కానీ మీరు రాలేదు. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు చెప్పు? నేను ఏం తినాలి? నా దగ్గర డబ్బులు కూడా లేవు. పక్కింటి వాళ్ళని ఏమైనా అడిగితే మీ పరువు పోతుంది అని ఊరుకున్నాను. నేను ఇప్పుడు ఆకలిని భరించలేకపోతున్నాను, ఆకలితో చచ్చిపోతానేమో అనిపిస్తుంది అంటూ కొడుకుతో మాట్లాడుతున్నప్పుడు సావిత్రి గారి కళ్ల నుంచి కన్నీళ్లు వచ్చాయి. అమ్మ, నువ్వేం మాట్లాడుతున్నావు? మేము ఊరికి వెళ్లేటప్పుడు రాధిక మీకు ఏమేమి సరుకులు ఇచ్చిందో నేను చూశాను. ఇంత త్వరగా అన్నీ ఎలా అయిపోయాయి? నువ్వు ఏడ్చినట్టు నా దగ్గర నటించొద్దు. మేము ఇప్పుడే రాలేము. ఇక్కడ మా అత్తయ్య మామయ్య గార్ల వివాహ వార్షికోత్సవం ఉంది. ఇక్కడ దగ్గరుండి నేను అన్ని ఏర్పాట్లు చూసుకోవాలి. నేను కాకపోతే ఇంకెవరు చూసుకుంటారు? మా మామగారికి అల్లుడు అయినా కొడుకు నైనా నేనే కదా. మేము వచ్చి పది రోజులు గడవలేదు, సరుకులన్నీ అయిపోయాయి అంటూ ఫోన్ చేసి నా మూడు మొత్తం చెడగొట్టావు. మాధవి ఆంటీ దగ్గర ఒక కేజీ బియ్యం అప్పు తీసుకుని వండుకో, అంతే తప్ప మాటిమాటికి నాకు ఫోన్ చేసి నా మూడు పాడు చేయకు అంటూ ఫోన్ కట్ చేశాడు. కన్నతల్లి ఎన్ని రోజుల నుంచి ఆకలితో ఉందో కూడా కనీసం పట్టించుకోలేదు. ఇలాంటి కొడుకు కోసం చిన్నతనంలో ఇంట్లో బియ్యం లేకపోయినా పొరుగుంటి వాళ్ల దగ్గర అడుక్కుని మరీ కడుపు నింపేదాన్ని. చరణ్ని ఎప్పుడూ నేను ఆకలితో ఉంచలేదు.
మరి ఈ రోజు అదే కొడుకు తన తల్లికి పది రోజులకు బియ్యం ఇచ్చి అత్త మామల్ని ఇంప్రెస్ చేయడానికి అత్తగారింటికి వెళ్లిపోయాడు. పెళ్లయ్యాక తల్లిదండ్రుల ఆకలిని కూడా పట్టించుకోలేనంత మారిపోతారా కొడుకులు అంటూ ఆలోచిస్తూ ఉండగానే సావిత్రి గారి కళ్లలోంచి నీళ్లు కారడం మొదలయ్యాయి. ఈ ఆకలి బాధని ఎలా తట్టుకోవాలో ఆమెకు అర్థం కావడం లేదు. సావిత్రి గారు పక్కింట్లో ఉన్న మాధవి గారిని కొంచెం అన్నం పెట్టమని అడిగి ఆ పూటకి కడుపు నింపుకున్నారు. కాని ప్రతిరోజు అన్నం కోసం ఎవరిని అడుగుతాం అనుకుంటూ తెల్లవారుజామునే లేచి తన ఇంటి ముందున్న కొబ్బరి చెట్టుకి ఉన్న కొబ్బరికాయలన్నింటికీ పీచు తీసి పక్కనే నగరంలో ఉన్న గుడికి వెళ్లి వాటిని అమ్మడానికి గుడి ముందు కూర్చుంది. ఆ వచ్చిన డబ్బులు ఆవిడ భోజనానికి సరిపోయేవి. ఎవరైనా తెలిసిన వారు చూస్తే కొడుకుకి చెడ్డ పేరు వస్తుందని ఆవిడ పైట కొంగుతో మొహం కప్పుకునేది. గుడికి వచ్చే కొంతమంది ఆమెను చూసి జాలిపడి కొన్నిసార్లు భోజనం పెట్టేవారు. మరికొన్నిసార్లు కొబ్బరికాయ కొనడానికి వంద రూపాయలు ఇచ్చి తిరిగి చిల్లర తీసుకునేవాళ్లు కాదు. రోజు ఒక వ్యక్తి సావిత్రి గారి వద్ద కొబ్బరికాయ తీసుకుని వంద రూపాయలు ఇస్తూ ఉండేవాడు. చిల్లర కూడా తీసుకునేవాడు కాదు. అతను దగ్గరికి వస్తున్నప్పుడల్లా అతనికి కనబడకుండా సావిత్రిగారు తన చెంగుతో మొహాన్ని భయంగా కప్పుకునేవారు. ఒకరోజు వర్షం కారణంగా గుడిలో పెద్దగా సందడి లేదు. ఆకలితో ఉన్న సావిత్రిగారు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఎవరో ఒకరు ఒక్క కొబ్బరికాయనైనా కొనకపోతారా అన్న ఆశతో ఎదురుచూస్తున్నారు. కాసేపటికి రోజు ఏ వ్యక్తి అయితే ఆమె దగ్గర అలవాటుగా కొబ్బరికాయ కొని వంద రూపాయలు ఇస్తాడో ఆ వ్యక్తి గుడి దగ్గరికి వచ్చి కొబ్బరికాయ కోసం సావిత్రిగారి ఎదురుగా నిలబడినప్పుడు సావిత్రిగారి తలపై నుంచి చెంగు ఎగిరిపోయింది. ఆ వ్యక్తి కళ్ళు సావిత్రిగారి మీద పడగానే అతని కాళ్ల కింద నేల జారిపోయింది. సావిత్రిగారు గబగబా కొంగు తల మీద కప్పుకుని అక్కడి నుంచి వెళ్లిపోవడం ప్రారంభించారు. ఆ మనిషి ఇంకా నిశ్చేష్టుడై అక్కడే నిలబడి ఉన్నాడు. అలాంటి స్థితిలో ఉన్న సావిత్రిగారిని చూసి ఆ వ్యక్తి కళ్లలో నీళ్లు తిరిగాయి. మరోవైపు సావిత్రి గారి కళ్లలో కన్నీళ్లు ఆగడమే లేదు. భర్త పోయిన తర్వాత తనకు ఈ పరిస్థితి వస్తుందని ఆవిడ ఊహించలేదు. సావిత్రి గారికి ఒక కొడుకు, ఒక కూతురు. తన కొడుకు చదువు పూర్తయ్యాక ఉద్యోగం రావడంతో సావిత్రిగారు కొడుకు పెళ్లి గురించి ఆలోచించింది. రాధిక నగరంలోని ఒక పెద్ద బిజినెస్ మాన్ కూతురు. చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. అంతేకాకుండా అందరితో తొందరగా కలిసిపోతుంది. ఏ పనైనా తొందరగా నేర్చుకుని చాలా పర్ఫెక్ట్గా చేసేది. ఆ ఇంట్లో ఇద్దరన్నల మధ్యలో పెరిగిన గారాల చెల్లెలు. ఒకరోజు రాధిక నాన్నగారు చరణ్ని తన కుటుంబం గురించి వివరాలడిగారు. చరణ్, నాకు ఒక చెల్లెలు, తల్లి ఉన్నారు. మా నాన్నగారు చనిపోయారు. చెల్లెలికి పెళ్లైపోయింది. నాకింకా కాలేదు అని చెప్పగానే రఘురాం గారికి చరణ్ తన కూతురికి తగిన వరుడు అని అనిపించడం మొదలైంది. ఆ రోజు సాయంత్రం చరణ్ని తన ఇంటికి ఆహ్వానించారు రఘురాం గారు. తడబడుతూ చరణ్ రాధిక ఇంటికి వెళ్లాడు. అంత విలాసవంతమైన ఇల్లు, కాస్ట్లీ ఫర్నిచర్ చూసి చలించిపోయాడు.
అప్పుడే రాధిక చరణ్ని చూసింది. అందమైన చరణ్ని చూడగానే రాధిక అతనితో ప్రేమలో పడింది. రఘురాం కూడా అదే కోరుకున్నారు. రఘురాం గారు పెళ్లి విషయాల గురించి మాట్లాడడానికి సావిత్రి గారిని కలవడానికి వెళ్ళినప్పుడు ఆమె చాలా మర్యాదలు చేసింది. వారి సంభాషణలో అతను తన ఏకైక కుమార్తెను చరణ్ కిచ్చి వివాహం చేయాలని అనుకుంటున్నాను అని చెప్పాడు. అది విన్న చరణ్ తల్లి తడబడుతూ, మీరు పెద్దవాళ్లు, మీ కూతురు మా ఇంట్లో ఎలా ఉంటుంది అని సందేహం వ్యక్తం చేశారు. అప్పుడు రఘురాం గారు నవ్వుతూ, మా కూతురు ప్రతి పరిస్థితిని అర్థం చేసుకోగలదు, ఎక్కడైనా ఇమిడిపోగలదు అని చెప్పారు. ఆ తర్వాత ఒక శుభముహూర్తంలో చరణ్ కి రాధికకి పెళ్లి జరిగిపోయింది. చరణ్ చాలా సంతోషించాడు. భార్యాభర్తలిద్దరూ రెండు నెలల పాటు చాలా చోట్లకి హనీమూన్ ట్రిప్స్ వెళ్లారు, షాపింగ్ చేశారు. ఆ తర్వాత చరణ్ ఆఫీస్కి వెళ్లడం మొదలుపెట్టాడు. కొన్ని రోజుల తర్వాత రాధిక తన స్నేహితులను ఇంటికి ఆహ్వానించడం మొదలుపెట్టింది. వాళ్లు కార్డులాడడం, మ్యూజిక్ పెట్టుకుని డాన్స్ చేయడం, పాటలు పాడడం, అంతేకాకుండా కొన్నిసార్లు మద్యం కూడా సేవించేవారు. పూజ చేస్తే గాని భోజనం చేయని సావిత్రి గారికి తన కోడలు వైఖరి అస్సలు నచ్చడం లేదు. కొన్ని రోజులు కొత్త కోడలు కదా, తనే అలవాటు చేసుకుంటుందిలే అని మౌనంగా ఉంది. ఒకరోజు సావిత్రిగారు, అమ్మా రాధిక, మనం సాంప్రదాయ కుటుంబానికి చెందినవాళ్లం. ఇలా ఇవన్నీ చేయడం అస్సలు మంచిది కాదు. నువ్వు ఇలాంటి చెడు స్నేహాలకి దూరంగా ఉండమ్మా అంటూ చెప్పింది. ఆ తర్వాత రాధిక ఇంట్లో పెద్ద కలకలం సృష్టించింది. చరణ్కి ఏం చెప్పిందో తెలీదు. చరణ్ సావిత్రి గారితో, అమ్మా, రాధిక చేసే ప్రతి పనిలోనూ నువ్వు తప్పులు వెతికి తనని ఏదో ఒకటి అంటున్నావని రాధిక బాధపడుతుంది. నువ్వు ఎందుకు తన విషయాల్లో జోక్యం చేసుకుంటున్నావు? నువ్వు తనకి ఏ విషయంలో అడ్డుపడడానికి వీల్లేదు. ఈ ఇంట్లో తనకి పూర్తి స్వేచ్ఛ ఉంది అంటూ తల్లిని మందలిచాడు. ఆ రోజు సావిత్రిగారు చాలా ఏడ్చారు. సావిత్రిగారు ఇంట్లో జరిగే విషయాలన్నీ చూస్తూ మౌనంగా ఉండేవారు. అలా రోజులు గడుస్తున్నాయి. చరణ్కి ఒక కొడుకు పుట్టాడు. ఆ రోజు వారింట్లో చిన్న పార్టీ జరిగింది. చాలా రోజుల తర్వాత తన కూతుర్ని కలుసుకున్నందుకు సావిత్రిగారు చాలా సంతోషించారు. అది రాధిక తల్లికి ఏమాత్రం నచ్చలేదు. ఆ పార్టీ జరిగిన మరుసటి రోజు రాధిక తల్లి పెద్ద గొంతుతో, నా చైన్ కనిపించడం లేదు, దాన్ని ఎవరో దొంగిలించారు అని అరవడం మొదలుపెట్టింది. అదే సమయంలో నందిని తన ఇంటికి తిరిగి వెళుతుంది. రాధిక తల్లి నందినిని ఆపి తన బ్యాగ్ చెక్ చేయడం మొదలుపెట్టారు. అప్పుడు తన చీర మడతల మధ్యలో ఆ చైన్ దొరికింది. కావాలనే రాధిక తల్లి నందినిని అందరి ముందు అవమానించాలని ఆ చైన్ తన బ్యాగ్లో వేసింది. వెంటనే రాధిక చరణ్తో, చూడు, మీ చెల్లి చైన్ దొంగలించింది, డబ్బు లేని వారికి ఇలాంటి బుద్ధులే ఉంటాయి అంటూ మాట్లాడింది. చరణ్ కూడా భార్యనే సపోర్ట్ చేశాడు.
అప్పుడు నందిని ఏడుస్తూ, వదినా, ఈ రోజు నిర్దోషినైన నా మీద నువ్వు ఇంత పెద్ద నింద వేశావు కదా, ఇలాంటి నిందను ఏదో ఒక రోజు నువ్వు మోయాల్సి వస్తుంది అని ఏడుస్తూ వెళ్ళిపోయింది. మళ్లీ తిరిగి వాళ్ళింటికి రాలేదు. సావిత్రిగారు తన కూతురు మీద అంత పెద్ద నింద పడినందుకు చాలా బాధపడ్డారు. కూతురు మీద బెంగతో అనారోగ్యం పాలయ్యారు. రోజురోజుకీ సావిత్రిగారి ఆరోగ్యం క్షీణిస్తూ వచ్చింది. ఒకరోజు రాధిక చరణ్తో, మీ అమ్మగారి కారణంగా నేను అస్సలు మా పుట్టింటికి వెళ్లడానికి వీలు కుదరడం లేదు. అజయ్కి వేసవి సెలవులు ఇచ్చారు. నేను ఒక పది రోజులు మా పుట్టింటికి వెళ్లాలనుకుంటున్నాను. నేను ఒక్కదాన్నే వెళ్తే ఏం బాగుంటుంది? మీరు రాకపోతే అందరూ బాధపడతారు. అందుకని మీరు కూడా నాతో పాటు రావాలి అంది. దానికి చరణ్, అది సరే కాని మరి అమ్మను కూడా మనతో పాటు తీసుకువెళదామా అన్నాడు. మీరు ఏం మాట్లాడుతున్నారు? మీ అమ్మని మనతో పాటు తీసుకెళ్తే అక్కడ మా అన్నయ్యలు, వదినలు అందరూ మీ అమ్మని చూసి ఎగతాళి చేస్తారు. నా పరువు అంతా పోతుంది. మీ అమ్మగారికి అసలు సరిగ్గా మాట్లాడటం తెలియదు. కొంచెం కూడా మానర్స్ తెలీదు. మీ అమ్మ పది రోజులు ఇక్కడే ఉంటుంది అంది రాధిక. ఆ మాటలకు చరణ్, ఒక్కసారి ఆలోచించు. మనం వెళ్ళిపోతే అమ్మ ఒక్కటే ఎలా ఉంటుంది? ఆవిడకు భోజనం ఎవరు పెడతారు? మార్కెట్ నుంచి సరుకులు, కూరగాయలు ఎవరు తెచ్చిస్తారు అన్నాడు. చరణ్ మాటలకు రాధిక, చరణ్, మీ అమ్మగారి మీద ఎక్కడలేని ప్రేమ పొంగుకొస్తుంది. నా గురించి ఎప్పుడైనా మీరు ఇంతలా ఆలోచించారా? మీ అమ్మగారు తన కోసం కొంచెం అన్నం కూడా వండుకోలేరా? రోజు ఇంట్లో పాత్రలు కడగడం, బట్టలు ఉతకడం అన్ని పనులు ఆవిడే చేస్తారు. వంట మాత్రమే నేను చేస్తాను. ఓ పది రోజులు కొంచెం అన్నం కూడా వండుకోలేరా? అయినా కూరగాయలు తీసుకురావాల్సిన అవసరం ఏముంది? రెండు కిలోల ఉల్లిపాయలు, ఒకటి కిలో బంగాళదుంపలు, అర కేజీ టమాటాలు ఇంట్లో ఉన్నాయి. బియ్యం ఎలాగో ఇంట్లోనే ఉంటాయి. అవే పది రోజులకి హాయిగా సరిపోతాయి. ఇంకా ఆవిడ కోసం సరుకులు తేవాల్సిన అవసరం ఏమీ లేదు. అసలే మనకిప్పుడు చాలా ఖర్చులున్నాయి. మా అమ్మ వాళ్ల ఇంటికి వెళ్లేటప్పుడు వాళ్ళందరికీ గిఫ్ట్లు తీసుకెళ్లాలి కదా. మా అమ్మ నాన్నల వివాహ వార్షికోత్సవం కూడా దగ్గర్లో ఉంది. దానికి వారికి బట్టలు, బహుమతులు తీసుకోవాల్సి వస్తుంది అని చెబుతూ వంటింట్లోకి వెళ్ళింది. అప్పుడు అజయ్ నానమ్మ దగ్గరకు వెళ్లి, నానమ్మ, మేమందరం మా అమ్మమ్మ వాళ్ల ఇంటికి వెళ్తున్నాం. కాని మిమ్మల్ని తీసుకెళ్లట్లేదు. మీరు ఇక్కడే ఒంటరిగా ఉండాలి అంటూ నానమ్మని ఎగతాళి చేయడం మొదలుపెట్టాడు. అక్కడే కూర్చున్న పక్కింటి మాధవిగారు సావిత్రిగారితో, మీ కోడలు పిల్లలకు ఎలాంటి విలువలు నేర్పిందో చూడండి. మా ఇళ్లల్లోనూ పిల్లలు ఉన్నారు. మమ్మల్ని ఎప్పుడూ ఇలా చులకన చేసి మాట్లాడలేదు. ఈ రోజుల్లో కోడళ్లు పిల్లలకి అమ్మమ్మలు మంచివాళ్లని, నాన్నమ్మలు చెడ్డవాళ్లని నేర్పిస్తున్నారు అంది. ఆ మాటలకు సావిత్రిగారు, అరే అక్క, అలాంటిది ఏమీ లేదు. వాడేదో సరదాగా మాట్లాడుతున్నాడు. మీ కొడుకు, కోడలు మిమ్మల్ని వదిలి ఎప్పుడు ఎక్కడికి వెళ్లరా ఏంటి అంటూ తన ఇంట్లోకి వెళ్ళిపోయింది.
మాధవి గారు కూడా తన ఇంటికి వెళ్లిపోయారు. మరుసటి రోజు సావిత్రిగారు చరణ్ కోసం ఎదురుచూడడం ప్రారంభించారు. రాధిక కళ్ళు సావిత్రిగారిపై పడగానే, అత్తయ్య గారు ఇంటి పనులన్నీ అయిపోయాయి, మీరు ఎందుకు ఇక్కడ మౌనంగా కూర్చున్నారు? మీ గదిలోకి వెళ్ళొచ్చు కదా అంది. అప్పుడు సావిత్రిగారు, పర్లేదు అమ్మా, నేను ఇక్కడే కూర్చుంటాను అన్నారు. ఆ మాటలకు రాధిక, నాకు బాగా అర్థం అవుతుంది, మీకు ఇప్పుడు ఏదో కావాల్సి ఉంది, అందుకే మీరు మీ కొడుకు కోసం ఎదురు చూస్తున్నట్టు ఉన్నారు. మీకు కొంచెం కూడా బుద్ధి ఉండడు. ఆఫీసులో అన్ని టెన్షన్స్తో వచ్చిన మీ కొడుకుని ఎప్పుడూ ఏదో ఒకటి చెప్పి విసిగిస్తూనే ఉంటారు అంటూ ఉండగానే చరణ్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాడు. అప్పుడు సావిత్రి గారు కొడుకు దగ్గరగా వెళ్లి, బాబు చరణ్, నువ్వు మీ నాన్నగారి పెన్షన్ డబ్బు తీసుకున్నావా? నాకు కొంచెం డబ్బు ఇచ్చి వెళ్తావా అనగానే రాధిక, మీ అబ్బాయి ఉద్యోగం చేసి సంపాదిస్తున్నాగాని మీ డబ్బులు తీసుకునే బిచ్చగాడిలా కనిపిస్తున్నాడా? మీకు తిండి తిప్పలు, బట్టలు అన్నీ మేమే చూస్తున్నాం. వాటి కోసమని ఆ పెన్షన్ డబ్బులు తీసుకుంటున్నాం. ఇంకా డబ్బు అడగడానికి మీకు సిగ్గుండాలి అనగానే చరణ్, అమ్మ, నాన్నగారి పెన్షన్ డబ్బులు తీసుకొచ్చి నేను రాధికకే ఇచ్చాను. రాధికనే కదా ఇల్లంతా నడిపిస్తుంది. మీకు డబ్బు కావాలంటే రాధికని అడగండి. తను మీకు మీ డబ్బుల్ని ఏ ఖర్చులకి ఖర్చు పెట్టిందో లెక్కలు కూడా చెబుతుంది అనగానే సావిత్రిగారు, అలాంటిదేమీ లేదు బాబూ, నేను మిమ్మల్ని లెక్కలు ఎందుకు అడుగుతాను? నేను గుడికో మార్కెట్కో బయటకో ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఏదైనా కొనుక్కోవాలి అనిపిస్తుంది. గుళ్ళో ఒక పది రూపాయలు దానం చేయాలని అనిపిస్తుంది. అలాంటప్పుడు నా దగ్గర కొన్ని డబ్బులు ఉంటే మంచిది కదా అంది. అయినా అమ్మా, నువ్వు గుడికి వెళ్ళినప్పుడు దానం చేయాల్సిన అవసరం ఏముంది? దానాలు చేసే అంత గొప్ప వాళ్లమేమి కాదు మనం. నీకు ఇంకా బయట అవసరాలు ఏముంటాయి? ఏం కావాలన్నా మేమే చూసుకుంటున్నాం కదా అన్నాడు. సావిత్రిగారు వెంటనే టాపిక్ మార్చి, బాబు అజయ్, మీరందరూ కలిసి పది రోజులు ఊరికి వెళుతున్నారు అని చెప్పాడు. ఈ పది రోజులు నేను ఒంటరిగా ఎలా ఉండాలి బాబు అనగానే వంట గదిలోంచి రాధిక గబగబా బయటికి వచ్చి, మీరు ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య గారు? నేను నా జీవితాంతం మీ సేవ చేస్తూ ఇంట్లోనే పడుండాలా? నేను మా తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళడానికి కూడా వీలు లేదా? మీకోసం నేను నా తల్లిదండ్రులను వదులుకోవాలా? మేము రెండు రోజుల్లో ఖచ్చితంగా మా ఇంటికి వెళ్లి తీరాల్సిందే. అంతకంటే ముందే మీరు ఇల్లంతా శుభ్రం చేయండి అని చెప్పి తన గదిలోకి వెళ్లిపోయింది. సావిత్రిగారు ఇల్లంతా శుభ్రం చేశారు. రాధిక వంట గదిలో నెయ్యి, బిస్కెట్లు, డ్రై ఫ్రూట్స్, ఇంకా ఇతర సరుకులు అన్ని కబోర్డ్లో పెట్టి తాళం వేసుకుంది. రెండు రోజుల తర్వాత అందరూ ఊరికి వెళ్లడానికి బయలుదేరినప్పుడు రాధిక అత్తగారికి ఐదు వందలు రూపాయలు ఇచ్చింది. సావిత్రి గారి గొంతు ఒక్కసారిగా జీరపోయింది. నాకెందుకు అమ్మ డబ్బు అనగానే, ఇది ఎమర్జెన్సీ కోసం మీకు ఇస్తున్నాను, మీరు ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టకండి. ఇంట్లో బంగాళదుంపలు, ఉల్లిపాయలు, టమాటోలు ఉన్నాయి, బియ్యం కూడా ఉన్నాయి, జాగ్రత్తగా వాడుకోండి. ఈ ఐదు వందలు దేనికి ఖర్చు పెట్టారో జాగ్రత్తగా బుక్లో లెక్కలు రాసి ఉంచండి. నేను వచ్చి అన్నీ చెక్ చేస్తాను. మీరు పండ్లు కూరగాయలు కొనాల్సిన అవసరం లేదు.
కాబట్టి ఈ ఐదు వందలు ఖర్చు అవ్వవు అని నేను అనుకుంటున్నాను అంది. సావిత్రిగారు చిన్నపిల్లలా అవును అన్నట్టు తలుపుతూనే ఉన్నారు. రాధిక, చరణ్ అక్కడి నుంచి వెళ్లిపోయారు. కనీసం వెనక్కి తిరిగి కూడా చూడలేదు. అజయ్కి కూడా నానమ్మతో అనుబంధం లేకపోవడం వల్ల కనీసం వెళ్ళొస్తానని కూడా చెప్పలేదు. పది రోజుల్లో వస్తామన్న వాళ్లు ఇరవై రోజులు దాటినా రాలేదు. సరుకులన్నీ అయిపోయాయి. బియ్యం కూడా అయిపోయాయి. సావిత్రిగారు కొబ్బరికాయల వ్యాపారం చేయాల్సి వచ్చింది. ఇంతలో ఫోన్ మోగింది. సావిత్రిగారు ఆలోచన నుంచి తేరుకుని ఎవరా ఫోన్ చేసింది అని చూడగానే భయపడిందే జరిగింది. సావిత్రి గారి కూతురు నందిని ఫోన్ చేసింది. అల్లుడు ఖచ్చితంగా నందినితో జరిగిందంతా చెప్పాడు అని గ్రహించింది. హలో అమ్మా, ఎలా ఉన్నావు అనగానే సావిత్రిగారు తన కూతురు గొంతు విని ఉక్కిరిబిక్కిరి అయిపోయారు. మీ అన్నయ్య కుటుంబం మొత్తంతో తన అత్తగారింటికి వెళ్లాడు. నేను ఇక్కడ ఒంటరిగా ఉన్నాను అనగానే, అమ్మా ఒంటరిగా ఎలా ఉంటున్నావు? నీ చేతులు కూడా వణుకుతున్నాయి. నువ్వు వంట ఎలా చేసుకుంటున్నావు అనగానే సావిత్రిగారు ఆ మాటలకు ఇంక నేనేం చేయాలి అమ్మా, పని మనిషి రాదు. మీ వదిన నేను గత రెండేళ్లుగా ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నాం. మీ వదిన వంట మాత్రం చేస్తుంది. మిగిలిన పనులన్నీ నేనే చేస్తాను. ఇప్పుడు నా కోసం కొంచెం అన్నం కూడా వండుకోలేనా? నా గురించి ఏమీ ఆలోచించకు, నేను బానే ఉన్నాను అని చెప్పి ఫోన్ కట్ చేసింది. మరుసటి రోజు ఉదయం తొమ్మిది గంటలకి తలుపు తట్టిన శబ్దం విని సావిత్రిగారు ఇప్పుడు ఎవరు వచ్చుంటారబ్బా, కొడుకు కోడలు ఇంట్లో ఎవరూ లేరు, నన్ను కలవడానికి ఎవరు వస్తారు అనుకుంటూ వెళ్లి తలుపు తెరవగానే ఎదురుగా ఉన్న నందినిను చూసి ఆమె కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. అమ్మా నందిని, నువ్వు పిల్లలు కూడా వచ్చారా? పిల్లలు అమ్మమ్మ అమ్మమ్మ అంటూ సావిత్రిగారిని కౌగిలించుకున్నారు. ఇద్దరి నుదుటిపై ముద్దుపెట్టి ఆశీర్వదించారు సావిత్రిగారు. రండి లోపలికి రండి, ఎన్ని రోజులు అవుతుంది మిమ్మల్ని చూసి, నాలుగు ఏళ్ల తర్వాత నీకు మీ అమ్మ గుర్తొచ్చిందా అంటూ సావిత్రిగారు కన్నీళ్లు పెట్టుకున్నారు. అమ్మ ఏం జరిగిందో నీకు బాగా గుర్తుంది కదా, నీ కోడలు ఈ ఇంట్లో నన్ను దొంగతనం చేశానని ఆరోపించింది. అందుకే నేను ఇక్కడికి రావడం మానేశాను. కాని వాళ్లు నిన్ను ఒంటరిగా వదిలేసి ఎలా వెళ్ళగలిగారు? అమ్మా, కనీసం నువ్వు నాకైనా ఎందుకు చెప్పలేదు? నాకు చెప్పాల్సిన అవసరం లేదని నువ్వు అనుకున్నావా? మీ అమ్మ మనల్ని పరాయి వాళ్లగా భావించినట్టు ఉంది అంటున్న స్వరం విని సావిత్రిగారు ఆశ్చర్యపోయారు. ఆ స్వరం మరెవరిదో కాదు, సావిత్రిగారి అల్లుడిది. సావిత్రిగారి కళ్ళు చెమ్మగిల్లాయి. ఆమె కూతుర్ని అల్లుడ్ని కౌగిలించుకుని, నాకు చాలా సంతోషంగా ఉంది బాబు, నువ్వు కూడా రావడం చాలా బాగుంది. కూతురు రాగానే తల్లి మొహంలో చిరునవ్వు కనిపిస్తుంది. కోడలు ఈ విషయం అర్థం చేసుకోదు అంది. ఆ నందిని, అమ్మ అదంతా వదిలే, నాకు ఆకలిగా ఉంది అనగానే సావిత్రిగారు, అమ్మ ఏమీ వండమంటావు, నీకేం కావాలో చెప్పు, అవన్నీ నేను చేసి పెడతాను అన్నారు. సావిత్రిగారు గబగబా వంటగదిలోకి వెళ్లి చుట్టూ వెతికింది. అప్పటికే అల్మారాలో ఉన్నవన్నీ తాళం వేసి ఉండటంతో ఏమీ దొరకలేదు.
కాసేపయ్యాక నందిని వంటగదిలోకి వచ్చి, అమ్మ నీకు ఏమైనా సహాయం చేయమంటావా చెప్పు, నేను సహాయం చేస్తాను అంది. సావిత్రిగారు కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఇలా చెప్పింది. ఇంట్లో మీకు పెట్టడానికి ఏమీ లేవు. మీ వదిన అన్నింటికీ తాళాలు వేసుకొని వెళ్ళింది. నాకోసం ఇచ్చిన బియ్యం, ఉల్లిపాయలు, బంగాళదుంపలు కూడా అయిపోయాయి అని ఏడుస్తూ ఉన్న తల్లిని నందిని ఓదార్చి తల్లి కన్నీళ్లు తుడిచి ఇలా చెప్పింది. అమ్మ నువ్వు ఎప్పుడూ చాలా ధైర్యంగా ఉండేదానివి. చిన్న చిన్న సమస్యలకు ఎప్పుడూ భయపడే దానివి కాదు అనగానే అల్లుడు శేఖర్ ఇలా అన్నాడు. అత్తయ్య గారు, నేను ఐదు నిమిషాల్లో ఇంట్లోకి కావాల్సినవన్నీ తీసుకొస్తాను అంటూ శేఖర్ కూరగాయలు, పళ్ళు, ఫుడ్ ఐటమ్స్ అన్నీ బజార్ నుంచి తీసుకొచ్చాడు. నందిని ఫ్రూట్స్ కట్ చేసి తల్లికి ఇవ్వగానే ఎన్నో ఏళ్ల తర్వాత ఆమె ఫ్రూట్స్ తింటున్నట్టుగా హడావిడిగా తినడం చూసి నందినికి చాలా బాధనిపించింది. ఇంట్లో సందడి సందడిగా ఉండడం చూసి పక్కింటి మాధవిగారు వచ్చారు. అరే అక్కా, నందిని వచ్చిందా అనగానే సావిత్రిగారు నవ్వుతూ, అవునవును నా కూతురు వచ్చింది, వచ్చి చూడు నా కూతురు పిల్లలతో నన్ను చూడ్డానికి వచ్చింది. ఈ రోజు నా ఇల్లు ఇల్లులా అనిపిస్తుంది. తన తల్లి బాధను ఒక కూతురు మాత్రమే అర్థం చేసుకోగలదని సావిత్రిగారు మొహమాటం లేకుండా చెప్పారు. చూడు, ఈ రోజు వరకు కోడల్ని మంచి నీళ్లు అడగాలి అన్నా కూడా భయం భయంగానే ఉండేది. కూతురైతే అడగకుండానే టీ తెచ్చిస్తోంది అనగానే నందిని ఆశ్చర్యంగా చూడడం మొదలుపెట్టింది. మాధవిగారు నందినితో, అమ్మ మీ తల్లి బాధని కొంచెం అర్థం చేసుకోండి. ఆమెను ఇక్కడి నుంచి తీసుకెళ్లండి. మీ అమ్మ పరిస్థితి మరీ దారుణంగా ఉంది. మీ నాన్నకు వచ్చే పెన్షన్ డబ్బు కూడా మొత్తం మీ అన్నయ్య వదినలే తీసేసుకుంటున్నారు. మీ అన్నయ్య కూడా మీ వదిన మీ అమ్మని ఏ మాట అన్నా ఏమీ అనడు. నా పెన్షన్ డబ్బులు నేను ఎవ్వరికీ ఇవ్వకుండా నా దగ్గరే ఉంచుకుంటున్నానని కొడుకు కోడలు నన్ను వదిలేసి వెళ్లిపోయారు. అప్పట్నుంచి నేను నా ఇంట్లో ఒంటరిగా జీవిస్తున్నాను. అయినా సరే గౌరవంగా ఉంటున్నాను. ఇప్పుడు నేను ఒంటరిగా చనిపోయినా నాకు బాధ లేదు. కాని మీ అమ్మ పరిస్థితి అలా కాదు. కొడుకు కోడలు ఇంట్లోనే పనిమనిషిలా వెట్టి చాకిరి చేస్తూ బ్రతుకుతుంది. ఒక్క రూపాయి కూడా చేతిలో లేకుండా మీ అమ్మని ఎలా వదిలేసి వెళ్లిపోయారో చూడు అంది. ఆ మాటలకి నందిని చాలా బాధపడింది. రెండు రోజుల తర్వాత రాధిక సావిత్రిగారికి ఫోన్ చేసి, మేము వచ్చేలోపు ఇల్లంతా క్లీన్ చేసి పెట్టండి, డబ్బులు వృధాగా ఖర్చు పెట్టకండి, మీ వెనకాల అంతా పిల్లలు ఆడుకుంటున్న శబ్దాలు వస్తున్నాయి, ఇంట్లో ఎవరున్నారు, మీరు ఇంటికి ఎవరు ఆహ్వానించారు అనగానే సావిత్రిగారు, అమ్మా నిన్నే నా కూతురు నందిని వచ్చింది అనగానే రాధికకి చాలా కోపం వచ్చింది. అప్పుడు నందిని వెంటనే ఫోన్ తీసుకుని, వదిన నేను మా అమ్మని చూడడానికి మా ఇంటికి రాకూడదా అనగానే రాధిక కోపంగా, అవునా, మా వెనకాల ఇదంతా జరుగుతుందా, నిన్ను అసలు ఎవరు పిలిచారు, నాలుగేళ్ల క్రితం నువ్వు కోపంగా ఇంటి నుంచి వెళ్లిపోయావు, ఇన్ని రోజులు మీ అమ్మ గురించి కనీసం పట్టించుకోకుండా మళ్లీ నా ఇంటికి ఎలా వచ్చావు అనగానే నందిని, ఏంటి మీ ఇల్లా, ఈ ఇల్లు నా ఇల్లు కూడా, అయినా మా అమ్మ నాకేం బరువు కాదు, అమ్మని ఏదో ఊరికే చూసుకుంటున్నట్టు నువ్వు ఫీల్ అయిపోవాల్సిన పనిలేదు, మా అమ్మ పెన్షన్ డబ్బులతోనే మీరు ఆవిడని పోషిస్తున్నారు అంటూ ఫోన్ కట్ చేసింది నందిని. రాధిక చరణ్తో ఎన్ని చాడీలు చెప్తుందో అని సావిత్రిగారు భయపడిపోయారు. చూడమ్మా, మీ అన్నయ్య వదిన వచ్చి ఇప్పుడు ఇంట్లో రచ్చ సృష్టిస్తారు అని చెప్పింది. ఆ మాటలకు నందిని, అమ్మా నీకెందుకు భయం, ఈ ఇల్లు నీది, ఈ ఇల్లు కట్టించింది నాన్నగారే అన్న సంగతి మర్చిపోయావా? అంతేకాకుండా ఇల్లు మీ పేరు మీదే ఉంది. నువ్వు నీ వృద్ధాప్యాన్ని ఎలా గడపాలో ఈ రోజే నిర్ణయించుకో. సొంతగా డబ్బున్నప్పటికీ నువ్వు కొడుకు కోడలి ముందు చేయి చాపాలని కోరుకుంటున్నావా, లేక శేష జీవితాన్ని సంతోషంగా గౌరవంగా గడపాలి అనుకుంటున్నావా? కూతురు మాటలకు సావిత్రి గారికి ఎంతో ప్రోత్సాహం వచ్చింది. సావిత్రి గారు తన భర్త యొక్క పాత స్నేహితుడైన లాయర్ని పిలిపించి జరిగిన సంఘటన అంతా చెప్పి ఇంటి కొత్త పత్రాలను సిద్ధం చేసింది. అందులో సావిత్రిగారు ఇంటికి తన కూతురి పేరును నామినీగా మార్చింది. మరుసటి రోజు రాధిక కుటుంబంతో హడావిడిగా తిరిగి వచ్చింది. రాగానే చరణ్ మేమటు వెళ్లగానే, మీరు మా అమ్మని చూసుకోవడానికి వచ్చారా? ఇక మీరు మీ సామాన్లు తీసుకుని బయటకు వెళ్ళొచ్చు అంటూ నందినితో అన్నాడు. ఆ మాటలకు నందిని నవ్వుతూ, ఈ ఇల్లు నాది కూడా, ఈ ఇంట్లో నేను కూడా భాగస్వామిని అనగానే రాధిక, ఓహో, ఆస్తి వాటాలు పంచుకోవడానికి వచ్చావా అంది. ఆ మాటలకు సావిత్రిగారు, నా కూతురు గురించి ఇంకొక మాట మాట్లాడితే నీకు మర్యాద దక్కదు కోడలా. నా కూతురు వైపు నువ్వు ఒక్క అడుగు వేశావంటే నాకంటే చెడ్డవారు ఇంకొకరు ఉండరు అన్నారు. వారం రోజులు నా కూతురు అల్లుడు నాకు మంచి భోజనం పెట్టి బలాన్ని ఇచ్చారు. నువ్వు నీ తల్లిదండ్రుల కోసం ఎలాగైతే మంచి బహుమతులు తీసుకువెళతావు, అలాగే నాకోసం కూడా నా కూతురు చాలా తీసుకొచ్చింది అనగానే రాధిక కోపంగా అత్తగారి వైపు వస్తూ, మీరు ఇంకొక మాట మాట్లాడినా మీకు మర్యాదగా ఉండదు అని వేలు చూపిస్తూ అత్తగారి మీదకు రాబోయింది. వెంటనే సావిత్రిగారు రాధిక చెంప చెళ్లుమనిపించారు. నీకు కొంచెం కూడా మంచి మర్యాద లేదు. మీ అమ్మానాన్నలు నీకు ఇదే నేర్పించినట్టున్నారు. ఈ ఇల్లు నాది, నా కూతురు నా ఇంటికి వచ్చింది, తను ఎక్కడికి వెళ్ళదు అనగానే చరణ్ గబగబా ముందుకొచ్చి, అమ్మా నీకేమన్నా మతిపోయిందా? నువ్వేం చేస్తున్నావు? నా భార్య మీద నువ్వు చెయ్యి ఎందుకు ఎత్తావు అనగానే చరణ్ రెండు చెంపలు పగలగొట్టారు సావిత్రిగారు. వెంటనే మీరిద్దరూ నా ఇంటి నుంచి బయటకు నడవండి అని గట్టిగా అన్నారు. అప్పుడు చరణ్, నువ్వు మమ్మల్ని ఇంటి నుంచి బయటకు పంపలేవు అనగానే అప్పుడు లాయర్ లోపలికి వచ్చి, చరణ్, ఈ ఇల్లు మీ అమ్మగారి పేరు మీద ఉండడం వల్ల తను చెప్పినట్టే మీరు వినాలి. తనకి ఇష్టం లేకపోతే మిమ్మల్ని బయటకు పంపించే హక్కు సావిత్రి గారికి ఉంది. అంతేకాకుండా ఆమెకొచ్చే పెన్షన్ డబ్బు మీరే తీసుకోవడం పూర్తిగా అన్యాయం అనగానే చరణ్ ఆశ్చర్యపోయాడు. లాయర్ గారు చరణ్ చేతిలో కోర్టు పేపర్లు పెట్టారు. రెండు రోజుల్లో ఈ ఇంటిని నువ్వు ఖాళీ చేయాలి. ఇప్పటివరకు నువ్వు వాడుకున్న ఆవిడ పెన్షన్ డబ్బులు సావిత్రి గారికి తిరిగి ఇవ్వాలి. లేకుంటే జైలుకు వెళ్లాల్సి వస్తుంది అన్న నోటీసు ఇచ్చారు.
ఆ నోటీస్ చూడగానే చరణ్ రాధికకి సైగ చేశాడు. వాళ్ళిద్దరూ సావిత్రి గారి పాదాలు పట్టుకుని క్షమాపణలు చెప్పడం మొదలుపెట్టారు. అప్పుడు సావిత్రిగారు, మీ ముసలి కన్నీళ్లు వేరే ఎవరికైనా చూపించండి. మీ ఇద్దరి గురించి నాకు బాగా తెలుసు. మీరు ఇప్పటివరకు నా సొంత ఇంట్లో నన్ను పనిమనిషిని చేశారు. నా సొంత డబ్బును లాక్కుని వాడుకున్నారు. అయినా సరే నేను ఇన్ని రోజులు నా కోసం ఎప్పుడూ గొంతు ఎత్తలేదు. ఇంత చేసినా కూడా నేను బిచ్చగత్తెలా బతకాల్సి వచ్చింది. ఆకలితో అలమటిస్తున్నానని ఫోన్ చేసినా కూడా నువ్వు మీ అత్తగారి వివాహ వార్షికోత్సవానికి ఇచ్చిన విలువ కూడా ఈ కన్నతల్లి ప్రాణానికి ఇవ్వలేదు. మీరు వెంటనే ఇంటి నుంచి బయటకు వెళ్ళండి. నాకు మీ ముఖాలు కూడా చూడాలని లేదు అంటూ సావిత్రిగారు తన గదిలోకి వెళ్లిపోయారు. రెండు రోజుల తర్వాత చరణ్, రాధిక ఇంటి నుంచి బయటకు వెళ్లిపోయారు. ఇప్పుడు ఆ ఇంట్లో సావిత్రిగారు ఒంటరిగా ఉంటున్నారు. నందిని తన తల్లి గురించి చింతించడం ప్రారంభించింది. తనతో పాటు రావాలని అల్లుడు శేఖర్ అడిగినా కూడా సావిత్రిగారు నిరాకరించారు. నందిని బాగా ఆలోచించి దీనికి ఒక పరిష్కారం ఆలోచించింది. పై పోర్షన్ ఒక ఫ్యామిలీకి రెంట్కి ఇచ్చి తల్లితో పాటు ఇంట్లోనే ఉండే పని మనిషిని నియమించింది. తల్లికి రోజూ ఫోన్ చేసి మాట్లాడుతూ రెండు మూడు నెలలకు ఒకసారి వచ్చి ఆమెను చూసి వెళుతూ ఉండేది. సావిత్రిగారు ప్రతిరోజు గుడికి వెళుతూ తనకి ఇష్టమైన ఆహారం తింటూ తను కావాలనుకున్న పని చేస్తూ హాయిగా గడపసాగారు. ఆమె తన కొడుకుతో సంబంధాన్ని తెంచుకుంది. కాబట్టి ఇప్పుడు ఆవిడ మనసు కూడా ప్రశాంతంగా ఉంది. కాలం గడిచిపోయింది. రాధిక కొడుకు అజయ్ పెద్దవాడయ్యాడు. రాధిక తనలాంటి ధనిక కుటుంబానికి చెందిన అమ్మాయితో అజయ్ వివాహం జరిపించింది. రాధికలాగానే రాధిక కోడలు లత కూడా ఆధునిక ఆలోచనలు కలిగిన అమ్మాయి. అత్తగారు కోడలు ఒకేలాంటి బట్టలు వేసుకుని పార్టీలకు వెళ్లేవాళ్లు. అది చరణ్కి అస్సలు నచ్చేది కాదు. ఏ వయసులో చేయాల్సిన పనులు ఆ వయసులోనే చేయాలని భార్యకు వివరించి చెప్పేవాడు. కాని రాధిక చరణ్ మాటలు అస్సలు లెక్క చేసేది కాదు. కాలక్రమేణా చరణ్ ఆరోగ్యం క్షీణించి చరణ్ చనిపోయాడు. అప్పట్నుంచి లత రాధిక తన వెంట తీసుకువెళ్లడం మానేసింది. రాధికకి చాలా బాధగా అనిపించేది. అత్తగారు ఇంట్లో తిరగడానికి కూడా లత ఒప్పుకునేది కాదు. తన రూంలో నుంచి బయటకు రాకూడదని చెప్పింది. అప్పుడు అజయ్ కూడా, అమ్మా, నువ్వు ఎలాగైతే నానమ్మను తన గదిలోంచి బయటకొచ్చి ఇల్లంతా తిరగకూడదని రూంలో పెట్టావో అలాగే ఇంట్లో నీకు అదే రూల్ వర్తిస్తుంది. నువ్వు కూడా నీ గదిలో నుంచి బయటకు రావడానికి వీల్లేదు అని చెప్పాడు. ఆ రోజు ఆ ఇంట్లో లత పుట్టిన రోజు పార్టీ జరుగుతుంది. లత తల్లిదండ్రులు పార్టీకి వచ్చారు. లత అత్తగారితో పార్టీ వైపు కన్నెత్తి కూడా చూడకూడదని వార్నింగ్ ఇచ్చింది. తను అత్తగారి విషయంలో చేసిన ప్రతి విషయం గుర్తొచ్చి రాధిక చాలా పశ్చాత్తాపపడుతుంది. ఆ రోజు రాత్రి తను మంచినీళ్లు తాగడానికి వెళ్ళినప్పుడు లత తన భర్తతో ఇలా అంటుంది, మీ అమ్మగారు నన్ను చాలా ఇరిటేట్ చేస్తున్నారు. ఆమెను ఎలాగైనా ఇంట్లోంచి బయటకు పంపించేయాలి. ఆ మాటలు విని రాధిక, నన్ను అవమానించక ముందే ఇంట్లోంచి వెళ్లిపోవాలి అనుకుంటూ తన సామాన్లన్నీ బ్యాగ్లో సర్దుకుని ఉదయాన్నే ఇంటి నుంచి బయటకు వెళుతూ ఉండగా డైనింగ్ టేబుల్ తగిలి తన చేతిలోని బ్యాగు జారి పడిపోయింది. తన బ్యాగులోని వస్తువుల మధ్యలో నుంచి లత తల్లి బంగారు గాజులు రెండు బయటపడ్డాయి. రాధికని ఇంట్లో నుంచి బయటకు పంపించడానికి లత తల్లి పనిమనిషితో ఆ బంగారు గాజులు రాధిక బ్యాగులో పెట్టించింది. అప్పుడు అజయ్ కోపంగా, అమ్మా, నువ్వు దొంగతనాలు కూడా మొదలుపెట్టావా? ఎందుకు ఈ పని చేశావు అని రాధిక మీద అరవడం మొదలుపెట్టాడు. రాధిక పిచ్చి పట్టిందానిలా నవ్వుతూ, నా ఆడపడుచు శాపం నాకు గట్టిగా తగిలింది అని నవ్వడం మొదలుపెట్టింది. నవ్వుతూ నవ్వుతూనే ఆమె స్పృహ తప్పి పడిపోయింది. అప్పుడు డాక్టర్ ఆమె అధిక ఒత్తిడి వల్ల మెంటల్ ఇన్బ్యాలెన్స్ కు గురైందని, మందులు వాడితే కోలుకుంటుందని చెప్పారు. మనం ఆలోచించకుండా ఎవరో ఒకరిపై తప్పుడు ఆరోపణలు చేస్తూనే ఉంటాం. కాని మనం అన్యాయంగా వేసినందుకు ఎదుటి వ్యక్తి ఎంత బాధపడ్డారు అన్నది అప్పుడు మనకు అర్థం కాదు. అలాంటి బాధను మనం స్వయంగా అనుభవించినప్పుడే ఆ బాధ మనకు అర్థం అవుతుంది. ఇదండి ఈ రోజు కథ. రాధికకి పడిన శిక్ష సరైందే అని మీరు అనుకుంటున్నారా? మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.